హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. వాతావరణం అయితే చాలా అంటే చాలా కూల్గా ఉందన్నమాట క్లైమేట్. ఈరోజు సోమవారం. ఇవాళకి మనం వీడియోస్ పెట్టి 4 రోజులు అవుతుంది. అవ్వట్లేదండి, టైం అనేది సెట్ అవ్వట్లేదు. అంటే కొంచెం మాకు మించి కష్టం అనేది ఎక్కువ పడుతున్నాం అనమాట. ఆ కష్టంలో తినటం పని చేయడం తప్ప ఏ పని పెట్టుకోవట్లేదు, అంత కష్టపడుతున్నాము. ఇక వీడియోస్ తీస్తూ కూడా కొన్ని కొన్ని పనులు చేయాలంటే అది అవ్వట్లేదు. అయినా కానీ మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం వీడియోస్ తీయడానికి. ఆ బ్యాక్గ్రౌండ్ వాయిస్ కదా, అంతా ఎడిట్లు చేసుకుని వాయిస్ చెప్పడం అంటే అవ్వట్లేదు. సో ఇకపోతే ఇదిగోండి, మాకైతే చాయ్ పెట్టేసుకున్నాము. పొట్టోడికి అయితే బూస్ట్ పాలు కలపడానికి పాలు పెట్టాం. అను లక్కీ గాడు ఇద్దరు బ్రష్ చేస్తున్నారు. ప్రిన్స్ అమ్మ స్కూల్కి వెళ్ళిపోయింది, రెడీ అయిపోయింది, టిఫిన్ చేసింది, స్కూల్కి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో ఇక బ్యాక్గ్రౌండ్ వాయిస్తో అయ్యేటట్లేదు, పోనీ డైరెక్ట్ వాయిస్తో అన్న వీడియోస్ అనేది చేద్దాము. ఎందుకంటే అడుగుతున్నారు లైవ్లో అయ్యే కామెంట్లు, అన్న వీడియోస్ చేయట్లా, అన్న వీడియో పెట్టట్లా, ఇది చూస్తూ అది వదిలేశారు, బిజినెస్ మీద పడేసి వ్లాగ్స్ అనేది వదిలేశారు, మేము మీ వ్లాగ్స్కి బాగా ఎడిట్ అయి ఉన్నాము, ఈ టైప్ అయితే అంటున్నారు. చూసే అది 30,000 మంది అయినా 40,000 మంది అయినా సరే అంత ఇష్టంగా ఆదరిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వీడియోస్ అనేది ఏదో రకంగా అన్న పోస్ట్ చేయాలి. ఏమైంది మా మీద పడ్డదా? ఉండు క్లాత్ తెస్తున్నా. సో అయితే ఇక వ్లాగ్స్ అనేది ఇంకా అసలు ఆపకూడదు ఈరోజు నుంచి మ్యాక్సిమం. సో ఏదో రకంగా ఏదో రూపేణ మీ దగ్గరికి వీడియోస్ అయితే తీసుకొని రావాలి. అది అను అయితే ఛాయ్ తాగేసిందండి. ఇక లెగవటం లెగవటం ఇదిగో బిజినెస్ ఫోన్ పట్టుకోవటం, ఏం ఆర్డర్లు వచ్చినాయి ఏంటి, మళ్ళీ వాళ్ళు అమౌంట్లు వేసేస్తారుగా, వాళ్ళు కంగారు పడిపోతారని ముందు వాళ్ళకి ఆన్సర్ అనేది చేయాలి. డబ్బులు వేసేసి కంగారు పడిపోతూ ఉంటారు, వాళ్ళకి ఆన్సర్ చేయాలి అని చెప్పేసి. ఇదిగోండి వీడికి బూస్ట్ పాలు ఇచ్చాడు, తాగుతూ బొమ్మలు చూస్తున్నాడు. మేము అవి వేడిగా ఉన్నాయి కదా అని చెప్పేసి మేము ఆగుతాము. అసలు వాడు ఏం చేస్తాడు బావా?
అమ్మో, ఏం గట్టి గట్టి కేకలు పెడితే ఏడుస్తాను ఉండదు.
అసలు ఆపనే ఆపదు. ఇదిగోమా అయినవన్నా కానీ బాటిల్లో పోయి బాటిల్లో పోయి బాటిల్లో పోయిన గోల గోల, బూతు పాలు బూతు పాలు అని.
బూతు బూత్ బూత్ వేసేసి పాలు.
ఇదిగోండి ఇది కొద్ది కలెక్షన్ ఉందన్నమాట మొన్న వచ్చిన స్టాక్లో. ఇవన్నీ సేల్ అయిపోయినవి, అవన్నీ సేల్ అయిపోయినాయి. ఇదిగోండి 2 రోజుల నుంచి బట్టలు మొత్తం ఇలాగే ఉన్నాయి. ఎందుకు అంటే వర్షం పడి తెలుసు కదా, 2 రోజులు వర్షం పడతానే ఉంది నాన్ స్టాప్గా, సన్న జల్లు అయినా సరే. సో చాలా చాలా అంటే చాలా మళ్ళీ ఒక ట్రిప్ వేసి మళ్ళీ ఆరేద్దాం అన్న ఒక ఇదిలో ఆగాము. అది ఇంకా అనుకి ఇదిగోండి ఇవి కూడా వేపేసాను అనమాట సీడ్స్. తను పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ టిఫిన్లో ఏం చేయట్లేదు, ఓన్లీ ఇవే తింటుంది. ఇప్పుడు పొట్టోడికి ఒక ఆమ్లెట్ వేసాం అనుకోండి, బాయిల్డ్ ఎగ్, ఆడు తినేస్తాడు. బావా సీడ్స్ ఏమన్నా ఆగనా? ఓకే.
ఏంది 10:30 అవుతుంది బావా.
ఒక 1 అవర్లో కంప్లీట్ చేసేసుకొని.
ఒక్క నిమిషం ఉండండి. బూస్ట్ పాలు తాగేశాడండి. ఇదిగోండి ఎగ్ అవుతుంది. ఇంకా కొంచెం బూస్ట్ పాలు పోయి పాప అంటే లేదమ్మా ఎగ్గిస్తా అన్నా. ఇక గోల గోల బూస్ట్ ఎగ్గివ్వు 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 అని అవుతుందమ్మా ఇస్తున్నాను అన్నా కానీ ఆకుండా ఏడుతుందండి. అలా ఉంటుంది. లక్కీగాడు ఇంకా మాట అంటే ఇంకా అది అయిపోవాలి. అదిరిపాటుగా వచ్చిందండి ఆమ్లెట్, చూడండి బాగుంది కదా. అయితే ఇంట్లో సామాన్లు చాలా వరకు అయిపోయినాయి. డీమార్ట్కి వెళ్ళాలి. డీమార్ట్కి వెళ్ళే సాహసం మరి చేస్తామో చేయమో తెలీదు. ఏం బావా డీమార్ట్కి వెళ్ళగలుగుతామా?
వెళ్ళాలి.
డీమార్ట్కి వెళ్ళాలి బావా, అన్నీ అయిపోయినాయి ఇంట్లో. నూనె అయిపోయినాయి, టూత్పేస్ట్లు, ఉప్పులు, కారాలు, టీ పొడి, పంచదార, సబ్బులు అన్నీ. ఇంటి దీపం కొద్ది రోజులు రెస్ట్ తీసుకుంటే ఇల్లు మొత్తం బోసిపోయినట్టుగా చీకటిగా తయారైంది. ఇది ఇంటి దీపం అనుకుంటే వాల్యూ. ఇంట్లో వెళ్ళాలి, ఇంటికి దీపం అనమాట. ఆవిడకి బాగోకపోతే ఇల్లు అంతా అలా అయిపోద్ది. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలాగ కారం ఏమి లేకుండా సాఫ్ట్గా చేస్తే తింటుంది అనమాట. ఇదిగో ఇలా బుడ్డ బుడ్డ పీసులు అయితే చేస్తాను.
మా సన్ను ఇక్కడే కూర్చుంటున్నా తిని.
ఏంటిది బావా?
వెజిటేబుల్స్ ఏం లేవుగా వెళ్దాం అంటే నేను వచ్చేస్తాను నేను వచ్చేస్తాను.
ఓకే పట్లకి నువ్వు తింటా ఉండు. ఎక్కడికి వెళ్తాం బావా?
మిషన్ దగ్గరికి బావా. అలాగే వస్తూ వస్తూ కూరగాయలు తీసుకొని రావాలి. పండగ వస్తుంది కదండి, అందుకే ఒక 2 బ్లౌజులు అయితే కుట్టించుకుంటున్నా. ఆగమ్మా.
తీసుకెళ్తామ్మా నేను కూడా. రెండు బ్లౌజులా?
అవును
బ్లౌజులు ఒకటి అను ఒక శారీ ఉందండి, సూపర్గా ఉంది. ఆ శారీ లంగా ఓని కుట్టించుకుందాం అని అనుకుంది. మళ్ళీ తర్వాత ఇంకోటి ఏంటి, పిల్లలకి ఏమికి డ్రెస్ అనుకుంది. నేనే ఆ శారీ బాగుంది వద్దు శారీ శారీ లాగే కట్టుకున్నాను. ఇక ఆలోచిస్తుంది ఏం చేయాలా అని చెప్పేసి. అది ఇంకెళ్దాం మరి.
బ్యాగులు ఆ కాలు ఆ కాలుకి ఈ కాలు ఈ కాలుకి.
ఇదిగోండి కూరగాయలు కానీ వచ్చాము. కూరగాయల షాప్ ఎక్కడో తెలుసా? అక్కడ కళ్ళు తిరుగుతున్నాయి అంట, బాగా నీరసంగా కళ్ళు తిరుగుతున్నట్టు ఉన్నాయి బావ అనగానే ఇదిగోండి ఏంటిది బావా?
లస్సీ
లస్సీ తాగుతుంది.
మిషన్ దగ్గరికి వెళ్ళి బట్టలు ఇచ్చేసి ఇటు వచ్చాం.
మిషన్ దగ్గరికి వెళ్ళి బట్టలు ఇచ్చేసి ఇటు వచ్చామన్నమాట. ఇదిగోండి లక్కీ గడు పొద్దు పొద్దున్నే ఐస్ క్రీమ్ కూడా తింటున్నాడు. ఇదిగోండి ఇక్కడికే వస్తాం, 1కి 4 కూరగాయలు అన్నీ ఇక్కడే ఉంటాయి అని చెప్పేసి. మా అటు పదమా, అటు పదా, 1కి 4 రకాలు దొరుకుతాయి అని చెప్పేసి ఇక్కడికే వచ్చి తీసేసుకుంటాం. ఆకుకూరలు కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇదిగోండి మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు, ఇప్పుడే లైవ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ అక్కడ నుంచి రాగానే లైవ్ టైం అయిపోతుందని చెప్పేసి లైవ్కి అయితే కూర్చున్నాము. ఇదిగోండి ఇవైతే సేల్ అయిపోయినాయి అనమాట. తీసుకొచ్చిన ఐటమ్ సేల్ అయింది కొంచెం వరకు, కొంచెం అంటే చాలా వరకు అయిపోయింది. ఓకేనా?
ఇంకా ప్రిన్స్ అమ్మ వస్తూ వస్తూనే ఆకలేస్తుంది పప్ప, ఆకలేస్తుంది పప్ప అంది. వచ్చేటప్పుడు ఆమె తీసుకొని వచ్చా. ఇంకా మళ్ళీ ఆమె తీసుకొచ్చి వండి ఇదంతా హడావుడి అవ్వదులే అని చెప్పేసి ఒకేసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి ప్రిన్స్ అమ్మని ఎక్కించుకొని, ప్రిన్స్ అమ్మ బిర్యానీ తింటా పప్ప, దమ్ బిర్యానీ కావాలంది. దమ్ బిర్యానీ అయితే తీసుకొని వచ్చాను. ఇదిగో అను లైవ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు తింటుంది అనమాట. ఇప్పుడు దాకా ఆమె కూడా తినలేదు, నాతో పాటు లైవ్లోనే కూర్చుంది. నేను నీతో పాటే తింటానని చెప్పి ఆగింది. ఇంకా నేను తినలేదు అనమాట, ఇప్పుడు నేను తినాలి. సో ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు 6:30 అవుతుంది అనమాట. టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఇప్పుడు దాకా టిఫిన్లు గిఫిన్లు ఏమీ లేవు. మా ఆవిడ కూడా తినకుండా అలాగే ఉంది, నాతో చెప్పినా కానీ వింటలేదు, నీతో పాటు కలిసి తింటా అని చెప్పి ఆగింది. సో ఇప్పుడైతే భోజనానికి అయితే కూర్చున్నాం, భోజనం అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా ఇంకేముంది, ఇప్పుడు నేను తీసిన వ్లాగ్కి వాయిస్ చెప్పేసి అది పోస్ట్ చేయాలన్నమాట. టైం అవుతుంది, 6:30 అయిపోతుంది. ఇంకో విషయం చెప్పాలి, ప్రిన్స్ అమ్మ ట్యూషన్ కూడా వెళ్ళిపోయింది అనమాట. ఆమె ట్యూషన్ కూడా వెళ్ళిపోయింది. ఇదిగోండి చాయ్ అయితే పెడుతున్నాను. చాయ్ పెడుతుంటే ఇదిగో మొత్తం పొంగిపోయినాయి అనమాట. ఇదిగో ఇప్పుడే కడుగుతున్నాను, మొత్తం పొంగిపోయి పోతున్నాయి. నీళ్లు కొట్టాను. అసలు ఏంటి అంటే ఇదిగో అయిపోయిన వాళ్ళవన్నీ ఇదిగో సెగ్రిగేట్ చేసి ప్యాకింగ్లు అయితే చేస్తున్నాము. అందుకోసం అని చెప్పేసి చాయ్ పెడతా ఇక్కడ చాయ్ పెట్టి అటు వెళ్ళాను. మొత్తం పొంగిపోయినాయి, రొచ్చు రొచ్చు అయింది, జార్ జార్ జోరు జోరు అయింది అనమాట. నాకైతే ఇప్పటివరకు ఇప్పి మ్యాగీ ఇవి ఎలా చేయాలో నాకు తెలియదండి. ప్రిన్స్ అమ్మ వచ్చి చేపప్ప చేపప్ప అని 2 రోజుల నుంచి అడుగుతుంది. సర్లే అని చెప్పేసి ఇప్పుడైతే చేస్తున్నాను. నాకు తెలీదు, మా ఆవిడని అడిగి చేస్తున్నాను. మా ఆవిడ ఇంకా ఇదిగో పార్సిల్స్ ప్యాకింగ్స్ అని ఓ కష్టపడిపోతుంది అనమాట. నేను కూడా ఇవన్నీ ప్యాకింగ్లు చేస్తున్నాను. ఈలోపు గ్యాప్లో ఈ పని అయితే చేస్తున్నాను. ఏంటంటే నీళ్ళు పోసి పోసి చేసేటివేనంట. నాకైతే రాదు, ఎలా అవుతాయి ఏంటో. ఫస్ట్ ఒకటి చేసి చూద్దామని చెప్పి ఒకటి చేస్తున్నా, చూద్దాం ఎలా వచ్చిందో. బుజ్జమ్మ ఏం చేస్తున్నా?
ఇప్పుడే పేమెంట్స్ అవి చెక్ చేయడం.
ఏంటిది?
పేమెంట్స్ అవి చెక్ చేయడం ఇప్పుడే అయింది, బ్యాగ్లో పెట్టేస్తున్నాను.
పేమెంట్లు అవి చెక్ చేయటం ఇప్పుడు అయ్యింది, బ్యాగ్లో పెడుతున్నా అంటుందండి. ఓపిక లేదండి. ఓపిక లేకపోవడానికి కారణం ఏంటంటే టైం చూపి బావ, 1:46 అవుతుంది అనమాట. 1:46 దాకా పడుకోకుండా ఏంటి బావ ఇది? అక్కడేంటి ఏదో టవర్ కట్టావు?
నీ నమ్మకం నా పెట్టుబడి.
సో ఇదిగోండి, ఇందాక తీసుకొచ్చిన కూరగాయలు కూడా ఇదిగోండి ఇలాగే ఉన్నాయి. ఇప్పుడే సెగ్రిగేట్ చేసి పెట్టామన్నమాట. ఇదిగోండి, ఇంకైతే పడుకుంటున్నాం అనమాట. ఇలా గడిచిందనమాట ఈరోజు. ఆ టైము తెలియకుండా ఏ గంట మోగుతుందో, ఎందుకు మోగుతుందో, ఏ గంట ఎలా వచ్చి ఎలా పోతుందో, ఏ రోజు ఎప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడు అర్ధరాత్రి అవుతుంది, టైంకి మాకు సంబంధం లేకుండా గడుపుతున్నాం. ఆకలి అయితే తింటాం, నిద్రతే పడుకోవటం అన్నట్టుగా, అది కూడా చాలాసేపు ఆపుకుని. సో అంత కష్టపడుతున్నాం అనమాట. దయచేసి అందరూ మమ్మల్ని ఇలాగే ఆశీర్వదించండి, ఇంకా మంచిగా ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకోండి, ఓకేనా? సరే మరి ఇంకా సెలవు తీసుకుందాం మరి.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye
bye.
Bye.